గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో వారాహి మాల వేసుకుంటే నాకు అది నచ్చలేదంట, నేను బాధపడ్డానంట. ఇది చెప్పుకుని మొన్న ఎవరో బాధపడుతుంటే విన్నాను నేను. నాకెందుకండి బాధ, మా ఇంట్లో మా ఆయన ఏమన్నా వేసుకున్నాడా వారాహిమాల నాకు నచ్చడానికి నచ్చకపోవడానికి? పవన్ కళ్యాణ్ గారు వారాహిమాల వేసుకున్నప్పుడు అసలు ఆ వారాహిమాల ఆయన ఎందుకు వేసుకున్నాడు, ఎన్నాళ్ళు వేసుకున్నాడు, వాటి గురించి అసలు నేను మాట్లాడలేదు, ఏ వీడియోనూ చేయలేదు. నేను వీడియోలు చేసిన సందర్భాలు రెండు సందర్భాలు. ఒకటేమిటంటే ఈ వారాహి డిక్లరేషన్ పేరుతోటి తిరుపతి తిరుమలలో ఒక సభ ఏదో జరిగినప్పుడు ఆ సభకి ఏ స్వామీజీని కూడా పిలవలేదు. ఆ సభలో కేవలం వీరి పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు అప్పట్లో. దీని గురించి చాలామంది స్వామీజీల దగ్గర నుండి కూడా అప్పట్లో తిరుమలలో తిరుపతిలో కొన్ని విమర్శలు వచ్చాయి. అంటే సనాతన ధర్మానికి సంబంధించి ఒక డిక్లరేషన్ అది తీసుకొచ్చేటప్పుడు కొంచెం స్వామీజీలను వాళ్ళని కూడా సంప్రదించడము, సభకు పిలవడము ఇలాంటివి ఏమీ చేయలేదు అనేసి దాని గురించి నేను అప్పట్లో మాట్లాడటం జరిగింది సాయంత్రం ఆరు గంటల వీడియోలో. అదొకటి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈ వారాహిమాల వేసుకున్నందుకు చేసిన ప్రచారాలు, జరిగిన బిజినెస్ అన్నీ ఇన్ని కాదు. అవి నాకంటే కూడా సోషల్ మీడియా రెగ్యులర్గా చూస్తే నెటిజన్స్ అందరికీ బాగా తెలుసు. దాని గురించి నేను అప్పట్లో వీడియో చేశాను అనమాట. ఈ మధ్య ఈ కోవూరు వారాహి పీఠము ఈ గవర్నమెంట్ వాళ్ళు తీసేస్తున్నారు చూసారా, అది వెలిసింది కూడా ఆ సందర్భంలోనే. ఈ పవన్ కళ్యాణ్ గారు వారాహిమాల వేసుకున్న సందర్భంలో ఒక ఆవిడ అక్కడ ఆవిడ కూడా గబాబా వారాహి గుడిని కట్టేసి జనసేన పార్టీ వాళ్ళనే హెల్ప్కి తీసేసుకుని వాళ్ళ సపోర్ట్ తోటి వాళ్ళు పాపము ఈ మాటలు నిజమేనని నమ్మి అప్పట్లో అక్కడ టెంపుల్ దగ్గరంతా కూడా క్లీన్ చేయడము, ఈ టెంపుల్ కట్టించడానికి హెల్ప్ చేయడము అవన్నీ కూడా చేస్తారట. ఆ జనసేన వాళ్ళే మొన్న గవర్నమెంట్ ఈ టెంపుల్ చేసేసుకున్నప్పుడు వాళ్ళే మాట్లాడారు మీడియా ముందు. మీకు అది రెండు వినిపించాను కూడా ప్లే చేస్తే మొన్న వీడియో చేస్తున్నప్పుడు. ఈ జనసేన వాళ్ళు ఈ మన పవన్ కళ్యాణ్ గారు వారాహిమాల వేసుకున్న టైంలో ఈమె కూడా గుడి కట్టిస్తాను అంటే చాలా హెల్ప్ చేస్తారు ఈవిడకు. ఆ గుడి కట్టించిన ఆరంభంలో వీళ్ళు ఆమెకి మద్దతుగా ఛానళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళే చెప్పారు ఆ మాట. కొద్ది రోజులు పోయిన తర్వాత మేము కౌంట్ చేసేవాళ్ళం, టూ త్రీ అవర్స్లోనే లక్ష అరవై వేలు లక్ష ముప్పై వేలు కానుకల రూపంలో వచ్చేవి మేమే లెక్క పెట్టేవాళ్ళము. ఎప్పుడు ఈమెకు బాగా డబ్బు రావటం మొదలైందో, మాకు ఇవ్వాల్సి వస్తుంది అనుకుందో, లెక్కలు చెప్పాల్సి వస్తుందో ఏమో కానీ మమ్మల్ని ఈవిడ తరిమేసింది, ఈ గుడి వైపు రానివ్వలేదు అని జనసేన వాళ్ళే మొన్న వచ్చి మీడియా ముందు మాట్లాడారు. మీ అందరూ విన్నారు కదా. ఈ పవన్ కళ్యాణ్ గారు వారాహిమాల వేసుకున్నప్పుడు జరిగిన ప్రచారాలు, చేసిన బిజినెస్ల గురించి నేను వీడియో చేశాను. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు మాలేసుకోవడం తప్పని కానీ, వేసుకోకుండా ఉండాలని కానీ అసలు నేను అది పర్సనల్ విషయం, అసలు నేను దాని గురించి మాట్లాడనే లేదు. ఈ బిజినెస్ల గురించి నేను మాట్లాడాను, పెద్దలు చిర్రావూరి గారు కూడా మాట్లాడారు. అప్పుడు వీడియోలో చెప్పాను నేను, ఏమని ప్రచారం చేశారంటే, పవన్ కళ్యాణ్ గారు వారాహిమాల వేసుకున్నారు కాబట్టి ఉప ముఖ్యమంత్రి అయ్యారు, అది వారాహిమాల పవరు, కాబట్టి మీరు కూడా మా పీఠాలకు వచ్చేసి పూజలు చేయించుకోండి, వారాహి హోమాలు చేయించుకోండి, అవి చేయించుకోండి, ఇవి చేయించుకోండి అనేసి జోరుగా ప్రచారాలు చేసి బిజినెస్లు చేసుకున్నారు. అప్పుడు నేను అవేర్నెస్గా ఒక వీడియో చేశాను, చిర్రావూరి గారు కూడా వీడియో చేశారు. అప్పుడు ఇట్లా ఇద్దరం వీడియోలు చేశాం. పవన్ కళ్యాణ్ గారు కేవలం వారాహిమాల వేసుకున్నందుకే ఉప ముఖ్యమంత్రి అయిపోయారా? అంతకుముందు ఎన్నో సంవత్సరాలు వారు జనాల మధ్య కష్టపడి తిరిగి రాళ్లేయించుకొని, ప్రతిపక్షాల వాళ్ళతోటి నానా మాటలు అనిపించుకొని, నానా రకాలుగా ట్రోలింగ్కి గురయ్యి ఎంతో కష్టపడి ప్రజల సమస్యలు తెలుసుకొని గ్రామ గ్రామాన తిరిగి ప్రజల మద్దతు కూడగట్టుకొని ప్రజలలో ఒక నమ్మకం ఏర్పరచుకొని ఎన్నో కష్టాలు ఎన్నో సంవత్సరాలు ప్రచారాలు చేసి ఇవన్నీ సహించిన తర్వాత కదా ప్రజలు నమ్మితే కదండి ఓట్లు వేస్తారు. అంతేగాని ఒక తొమ్మిది రోజుల పాటు ఒక పది రోజుల పాటు వారాహి మాల వేసేసుకుంటే మొత్తం ఉప ముఖ్యమంత్రులు అయిపోయే పని అయితే ఈ వారాహిమాలలు వేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉప ముఖ్యమంత్రులు అయిపోయారు. మరి వారాహిమాల అసలు వేసుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు. ఈ వారాహిమాల ఎప్పుడూ వేసుకొని వెరగని మోడీ గారు ప్రధానమంత్రి అయిపోయారు. కాబట్టి జనాల్ని మభ్యపెట్టడం మానేయండి. ఈ మాల వేసుకున్నాడు కాబట్టే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిపోలేదు. ఆ ఉప ముఖ్యమంత్రి అవ్వడానికి వెనక చాలా కష్టపడ్డాడు ఆయన, చాలా కష్టపడ్డాడు. ప్రజల్లో తిరిగాడు, మారుమూల గ్రామాల్లోకి పోయి సమస్యలు తెలుసుకొని అందరి ప్రజల మద్దతు తెచ్చుకున్నాడండి. అది గుర్తుపెట్టుకోవాలి. ఆ శ్రమంతా వదిలేసేసి కేవలం ఆ ఎర్రబట్టలు వేసుకునే ఫోటోలు ప్రదర్శించి ఎంతమంది వీడియోలు చేస్తుంటారో ఒకసారి ఆలోచించండి మీరందరూ. వారాహి మాల వేసుకున్నాడు లేదో ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు, వారాహి ప్రభావం ప్రభావం అనేసి చెప్పి హోమాలకు టికెట్లు పెట్టి మా ఫోన్ నెంబర్లకు సంప్రదించండి, మా జ్యోతిషాలయం అది ఇది అనేసి ఎంతమంది బిజినెస్ చేసుకున్నారు. ఆ బిజినెస్ల మధ్యలోనే ఈ కోవూరు వారాహి పీఠానికి సంబంధించిన బిజినెస్ కూడా పుట్టగొడుగులాగా రాత్రి రాత్రి లేసుకొచ్చింది. అది చూసి రాజమండ్రిలో ఇంకొకరు, తిరుపతి దగ్గర ఇంకొకరు, కరీంనగర్లో ఇంకొకరు సొంత వారాహి పెట్టుడి పీఠాలు పెట్టేసేసి పవన్ కళ్యాణ్ గారి ఎర్రబట్టలో ఉన్న ఫోటో ఒకటి పెద్దది ఒక పది అడుగులది ఆ పక్కన తగిలిచ్చేసేసుకొని వ్యాపారం బాగా హైప్కు తీసుకెళ్ళిపోయారు. అంటే సెలబ్రిటీలను చూపించుకొని వ్యాపారాలు చేసుకోవడం ఆ దేవుడి పేరుతోటి ప్రజలను వంచడమా? నేను ఎప్పుడు ప్రశ్నించినా కూడా ఈ వ్యాపారాలనే ప్రశ్నిస్తూ వస్తున్నాను, ప్రశ్నిస్తాను కూడా. పవన్ కళ్యాణ్ గారు అంతకు ముందు ఒక ఐదేళ్లు పదేళ్ల నుంచి జనసేన పార్టీ పెట్టిన దగ్గరుండి పడిన పరిశ్రమ అంతా గంగలో కలిసిపోయింది. పడిన శ్రమ, అనిపించుకున్న మాటలు, పడిన అవమానాలు మొత్తం గంగలో కలిసిపోయాయి. ఏదో ఒక పది రోజులు మాల వేసుకున్నాడు అంతే, ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు. మాల ప్రభావం అంటే ఇక శ్రమకి దేనికి విలువ లేదా? వెనకబడిన ఫస్ట్ కష్టము, ఎదుర్కొన్న ఇబ్బందులు వేడికి విలువ లేదా? మనుషులకి మంచి మార్గం చూపించే పద్ధతి, మనుషుల్ని మనుషులుగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టే పద్ధతి ఇది కాదండి.
పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే ఆయన పడిన కష్టాల గురించి కూడా చెప్పండి. ఈ తరం యూత్ వింటారు. ఒకసారి ఫెయిల్ అయినా, రెండోసార్లు ఫెయిల్ అయినా, ఆ ఫస్ట్ టైం ఎలక్షన్స్లో ఉన్నప్పుడు అసలుకి ఏమైనా సీట్లు వచ్చాయో లేదో నాకు తెలియదు. నాకు ఈ రాజకీయాల గురించి పెద్దగా పట్టదు కాబట్టి ఎక్కువగా ఈ రాజకీయాలకు సంబంధించిన వీడియోస్ కూడా నేను చేయను. కానీ సెకండ్ టైం ఇంకా జాగ్రత్తగా కృషి చేసి సీట్లు తెచ్చుకున్నారు. యువతకి నేర్పాల్సింది అది కదా. యువతకి బిజినెస్ ఎందుకంటే ఇది చేయండి అది చేయండి అని ఈ దేవతల్ని దేవుళ్ళని ఫోటోలు చూపించేసేసి బిజినెస్ ఎందుకు వాళ్ళని ఒక బానిసలుగా ఒక బద్దకస్తులుగా తయారు చేస్తారు? మ్యాజిక్లు మెరాకిల్స్ అవన్నీ నమ్మి వాటి చుట్టూ యువతని తిప్పుకునే విధంగా తయారు చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు పడిన పరిశ్రమ ఎన్నోసార్లు ఫెయిల్ అయినా కూడా కుంగిపోకుండా మరలా ఇంకా ఉత్సాహంతో కష్టపడి పనిచేసిన తీరు, అవమానాలు సహించిన తీరు, ఇవన్నీ కూడా అతడి సక్సెస్కి కలిసి వచ్చాయి. ఇది యువతకు చెప్పాలి. దైవబలం, దైవానుగ్రహం కావాలి. వారాహి కాకపోతే ఇంకొకళ్ళు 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 ఎవరో ఒకరు దైవం అనేది ఉంటాడు. మనం నమ్మినప్పుడు ఖచ్చితంగా రక్షిస్తాడు. మనం ఒక అడుగు ఖచ్చితంగా వేస్తే భగవంతుడు తొంభై తొమ్మిది అడుగులు వేస్తాడు. ఏమీ చేయకుండా కేవలం పది రోజులు మాలేసుకున్నాడంటే కాబట్టి సక్సెస్ అయ్యాడండి అనేసి ప్రచారాలు చేసుకుని వ్యాపారాలు చేసుకున్న వాళ్ళని నేను ప్రశ్నించానండి. అది తప్పెలా అవుతుంది? అందరికీ తెలుసు ఎన్ని వ్యాపారాలు జరిగాయో. పవన్ కళ్యాణ్ గారు ఆ రెడ్ కలర్ డ్రెస్లో ఉన్న ఫోటోలు వాడుకొని ఎన్ని బిజినెస్లు చేశారో, ఫోన్ నెంబర్లు ఇచ్చుకుని మాకు ఫోన్ చేయండి మాకు ఫోన్ చేయండి అనేసి లైవ్లు పెట్టి మరీ మీ సమస్యలు మేము పరిష్కారాలు చేస్తాము, మీకు ఇప్పుడే సమాధానం వారాహి దేవితో చెప్పిస్తాము అని ఎన్ని బిజినెస్లు చేసేవాళ్ళు పుట్టగొడుగుల్లాగా మొలుచుకొచ్చారో అవి చెప్పండి. వాడి గురించి నేను మాట్లాడటం జరిగింది. అంతేగాని వారేదో వారాహి మాల వేసుకుంటాను, అయ్యప్ప మాల వేసుకుంటాను, నాకు నచ్చడము నచ్చకపోవడం ఏంటండి? నాకేమిటి సంబంధము? సెలబ్రిటీలు కానీ ఎవరైనా వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు అసలు ఎవరైనా ఎందుకు వెళ్తారు? ఏంటి అవసరము? జనాల్ని సోమరిపోతులు చేయడం, ఇది వేసుకోగానే ఈ అద్భుతం జరిగింది, అది వేసుకోగానే ఆ అద్భుతం జరిగింది. ఇహ తర్వాత ఒక కర్మాచరణ, పురుషార్థం లేదా పురుష ప్రయత్నం చేయడం, కష్టపడము, తెలివిగా ఆలోచించడము, సాధించడం ఏమీ అక్కర్లేదు. మాలలేసి కూర్చుంటే అన్నీ అయిపోతాయి. ఇదే సనాతన ధర్మం చెప్తుంది, ఇదే భగవద్గీత చెప్తుంది. చెప్పే కథలు ఎవరివైనా సరే సక్సెస్ అయిన వాళ్ళవి సరిగ్గా సరైన మార్గంలో చెప్పాలి. వాళ్ళని మీ ప్రచారాలకి, మీ వ్యాపారాలకి, డబ్బులు సంపాదించుకోవడానికి, అమాయకుల్ని మోసం చేయడానికి, వంచడానికి వాడకండి. వీటి గురించి నేను గతంలో వీడియోస్ చేశాను, గమనించాలి. అదే ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఒకరు సక్సెస్ అయ్యారంటే వెనక ఎంతో కష్టం ఉంటుంది, ఎంతో పరిశ్రమ ఉంటుంది, ఎంతో సాధన, ఎన్నో అవమానాలు, ఎన్నో త్యాగాలు ఉంటాయి. ఊరికి ఎవరికి సక్సెస్ రాదు. ఏదో ఒక మాలో, కరాంగులి మాలో, తులసి మాలో, రుద్రాక్ష మాలో, ఏకముఖియో అలా వేసుకున్నంత మాత్రాన బ్రహ్మాండాలు బద్దలయ్యేవి ఏమీ లేవు. ఏదో వాటిని రకరకాల సాధనా ప్రక్రియల్లో, రకరకాల ఆరాధనా మార్గాల్లో పవిత్రత కోసం ధరిస్తారు అంతవరకే. కాబట్టి పిచ్చి పిచ్చి ప్రచారాలకి మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి. సనాతన ధర్మం పేరుతో వ్యాపారాలు మానేయండి. సనాతన ధర్మానికి సేవ చేయాలి కానీ ధర్మంతో వ్యాపారం చేయకూడదు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.